నా పేరు కరుణామాదిగా, తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఈరోజు ఈ నిరసన చేయడానికి గల కారణం దళితులపై జరుగుతున్న అత్యాచారాలు. గత 3 సంవత్సరాల నుంచి మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో దళితులపైనే అత్యాచారాలు జరుగుతున్నాయి అనేది ప్రతి ఒక్కళ్ళకు కూడా తెలిసినటువంటి విషయం. మరి తెలంగాణలో ప్రియాంకారెడ్డి విషయంలో అసెంబ్లీ సాక్షిగా సెల్యూట్ చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన రాష్ట్రంలో దళితులపై మహిళలపై జరుగుతున్న అన్యాయాలు ఆయనకు కనిపించట్లేదా అని మేము కృష్ణమాదిగ గారి నాయకత్వంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ముఖ్యమంత్రికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కృష్ణమాదిగ గారి నాయకత్వంలో దళిత మహిళపై జరిగినటువంటి అత్యాచారం చేసినటువంటి సాంబయ్య చౌదరి అతని వెనక అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు కాబట్టి అతన్ని అరెస్ట్ చేయబడటానికి గల కారణం. అయితే మేము చెప్తా ఉన్నాం, చౌదరి గారిని వెంటనే అరెస్ట్ చేయాలా, తగిన శిక్ష వేయాలా. అలానే ఆ బిడ్డకు అన్యాయం జరిగింది, ఆ బిడ్డకు మరి న్యాయం చేకూర్చాలి అంటే ఆ బిడ్డకు అనాథ, తల్లిదండ్రులు లేని అనాథ అయితే మరి ఆ బిడ్డ ఈరోజు రోడ్డును పడినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మరి SC ST atrocity act కింద ఆ బిడ్డకు వచ్చేటువంటి మరి ఫలాలు, ఆ బిడ్డకు ఉద్యోగము, పక్కా ఇల్లు, అలానే 5 ఎకరాల పొలం కూడా వెంటనే ఆ బిడ్డకు ఇప్పించాలని, అలానే సాంబయ్య చౌదరి ఫ్యామిలీని కూడా అరెస్ట్ చేసి మరి వెంటనే శిక్ష వేయాలని, వేయకుండా అతన్ని కాపాడే కోణంలో కనుక ఈ ప్రభుత్వాలు కానీ లేదా అధికంగా ఇంకెవరైనా అగ్రకులాల కానీ ఉన్నట్టయితే కృష్ణమాదిగ గారి నాయకత్వంలో వాళ్ళకి తగిన బుద్ధి చెప్తా మరి కృష్ణమాదిగ గారు తీసుకున్న కార్యాచరణకి ఏదైనా సరే ప్రభుత్వమే సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి మానశ్రీ మందకృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మానశ్రీ జై మాదిగ, వర్ధిల్లాలి మానశ్రీ మందకృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మానశ్రీ మందకృష్ణమాదిగ గారి నాయకత్వం.
అక్క అటు జరగండి చూద్దాం. ముందు రారా.
శిక్షించి సాంబయ్య చౌదరిని వెంటనే శిక్షించాలి, సాంబయ్య చౌదరిని వెంటనే. న్యాయం జరగాలి దళిత కుటుంబానికి వెంటనే, న్యాయం జరగాలి దళిత కుటుంబానికి వెంటనే. వర్ధిల్లాలి మానశ్రీ మందకృష్ణమాదిగ గారి నాయకత్వం.